దేవునికి స్తోత్రం, అందరికీ వందనాలు. ఈరోజు మరి ఒక మాట నేర్చుకుందాం. యేసు ప్రభు యొక్క మాట మరి ఒకటి నేర్చుకుందాం. ధర్మసూత్రాల్లో మరి ఒకటి, మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఎనిమిదవ వచనం, తట్టుడి మీకు తీయబడును అని యేసు ప్రభు వారు చెప్తున్నారు. తట్టడం అంటే ఏంటి అనేదే ప్రశ్న. తలుపేసిన తర్వాత తలుపు వెనకాల ఉండి తట్టడం అంటారు. దాన్నే తలుపు నెట్టడము, తట్టడము అంటారనమాట. కనుక దేవుడి దగ్గరికి వచ్చి మనము తట్టాలి అంటా ఉన్నాడు. దేవుడు నీకు ఇవ్వవలసినవన్నీ కూడా ఆగిపోయాయి. దేవుడి దగ్గర నుంచి వచ్చి రావాల్సినవన్నీ కూడా నీకు ఆగిపోయాయి. దేవుడు ఇవ్వవలసినవి, దేవుడి దగ్గర రావాల్సినవి, దేవుడు నీకు చేయాలనుకున్నవన్నీ ఆగిపోయినప్పుడు ఇప్పుడు మనం ఏం చేయాలంటే తట్టడం చెయ్యాలి. అంటే ఇంకా దేవుడు మనకి ఏమి ఇవ్వకుండా, అది ఆశీర్వాదాలు కానీ, దీవెనలు కానీ, రక్షణ కానీ, స్వస్థత కానీ, మనశ్శాంతి కానీ, ప్రశాంతత కానీ మనకి ఇవ్వకుండా అనేక దేవుడి దగ్గర నుంచి వచ్చే వనరులు రాకుండా మూసుకుపోయింది. అప్పుడు నువ్వు దేవుని నమ్మి ఆ దేవుని తలుపు దగ్గరకు వచ్చి నువ్వు తడుతూ ఉండాలి. తట్టడం అంటే ప్రార్థనలో ఆయనకి చెబుతూ ఉండాలి అని అర్థం. ప్రార్థనలో వాళ్ళకి తెలియజెప్తూ ఉండాలని అర్థం. తట్టడం అంటే తెలియజెప్పడం అని అర్థం. తట్టడం అనేది కొట్టడం కదా, అది తెలియజెప్పడం అని అర్థం. కనుక దేవుడి దగ్గరికి వచ్చి మనం తెలియజెప్పడం చేస్తూ ఉండాలి, తడుతూ ఉండాలి. అంటే అలిసిపోకుండా తడుతూ ఉండాలి. ఇప్పుడు ఎవరైనా సరే మనం ఇంట్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళు తలుపేసి ఉంటారు కదా, ఏమండి ఎవరున్నారు ఎవరున్నారు ఎక్కడెక్కడ తలుపు తీయండి తలుపు తీయండి తలుపు తీయండి తలుపు తీయండి అని తడుతూ ఉంటాం. ఆయన కొన్ని సార్లు కొట్టినప్పుడు ఆయన చిరాకు పడి ఏం చేస్తాడు, బయటికి వచ్చి తలుపు తీస్తాడనమాట. ఎవరయ్యా నువ్వు తలుపు తడుతున్నా ఇందాక నుంచి అని చెప్పేసి తలుపు తీస్తాడు. అలాగే దేవుని దగ్గరికి మనం వచ్చి తడుతూ ఉండాలి. మన సమస్యలు చెబుతూ తడుతూ ఉండాలి ఆయనకి. చెయ్యి ప్రభువా, చెయ్యి ప్రభువా, చెయ్యి ప్రభువా అని. అలాగే మన కష్టాలు ఆయన చెప్పుకుంటూ తీర్చునాయన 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 అని చేస్తూ ఉండాలి. అలాగే మన ఇబ్బందులు ఆయనకి తెలియజెప్తూ ఆయనకి సహాయం చేయి ప్రభువా, సహాయం చేయి ప్రభువా అని ఆయనకి చెప్తూ తడుతూ ఉండాలి. అలాగే మన పర సంబంధమైనవి, భూ సంబంధమైనవి ఆయనకి తెలియజెప్తూ తడుతూ ఉండాలి. అలాగా మనం ఏ పని చేసినా ఎక్కడికి వెళ్ళినా దేవునికి ఏం చేయాలి, చెప్తూ చేస్తూ తడుతూ ఉండాలి. అలాగా ఆయనకి తట్టుడి మీకు తీయబడునని చెప్పిన దేవుడు ఆయనకి తలుపు వేయబడింది. దేవునికి మనకి తలుపు వేయబడింది. అంటే దేవుడు గదిలో ఉన్నాడు, మనం తలుపు వెనకాల ఉన్నాం అనుకోండి. ఇప్పుడు తలుపు వేయబడింది. ఇప్పుడు తలుపు తీయాలి దేవుడు అంటే మనం ఏం చేయాలి అంటే మూసుకుపోయింది. అంటే ఎందుకు మూసుకుపోద్ది దేవుడికి మనిషికి తలుపు ఎందుకు మూసుకుపోద్ది అంటే పాపం.
యెషయా గ్రంథం యాభై ఎనిమిదవ అధ్యాయంలో మంచి మాటలు ఉంటుంది. మీ పాపములు ఆయనకి మరుగు చేశాను అనే మాట. అంటే అర్థం ఏంటి? మీ పాపములు అడ్డుగోడగా ఉన్నాయి మీకు దేవునికి. అవన్నీ కూడా దేవుని దగ్గర ప్రాయశ్చిత్తపడి మనం ఒప్పుకొని మనం దేవుని దగ్గర ప్రార్థన చేసినప్పుడు ఆయన తలుపు తీయబడుతుంది. అందుకనే రక్షింపనేరకుండునట్లు ఆయన హస్తము కురుచు కాలేదు, విననేరకుండునట్లు ఆయన చెవులు మందం కాలేదు. మీకును ఆయనకి మీ పాపములు అడ్డుగా ఉన్నవి అంటా ఉన్నాడు. ఇప్పుడు ఈ అడ్డు అనే తలుపు ఎందుకు వేయబడింది దేవునికి మనకి? పాపం. మనం చేసిన పాపాలే దేవుడు మనల్ని చూడకుండా, దేవుడు ఎప్పుడు చూస్తూనే ఉంటాడు. అయితే దేవుడు విని విన్నట్టుగా ఎందుకుంటున్నాడంటే మన పాపము, చూస్తున్నట్టుగా ఎందుకుంటున్నాడంటే ఆయన మన పాపము. కనుక మన పాపాలు మనం ఒప్పుకుంటే తలుపు తీయబడుతుంది. మన పాపాలు మనం ప్రాయశ్చిత్తంతో కన్నీరు కార్చి మారు మనసు పొంది మనం దేవుని దగ్గరికి వచ్చి ప్రార్థన చేస్తే ఆ తలుపు తీయబడుతుంది. అప్పుడు దేవుడి దగ్గర నుంచి మనం ఏదైనా పొందుకోవచ్చు, మన అవసరాలను చెప్పుకోవచ్చు, ఆయన కరుణ జాలి దయ మనం పొందుకోవచ్చు అనేదే సత్యం. హల్లెలూయా. అందుకనే ఇక్కడ తట్టుడి మీకు తీయబడును అంటా ఉన్నాడు. తట్టాలి దేవుని దగ్గరికి. ఎలా తట్టాలి? ప్రార్థనలోనే తడుతాం. అలాగే ఈ ప్రార్థన చేస్తూ ఆయనకి మనం తడుతూ తడుతూ ఉండాలి. మన సమస్యలు, మన కష్టాలు, బాధలు, ఇబ్బందులు, ఇరుకులు అన్నీ కూడా దేవుని దగ్గర చెప్తూ ఉండాలి. మనిషి అన్న తర్వాత అనేక అవసరాలు ఉంటాయి, అనేక బాధలు ఉంటాయి, అనేక బంధుప్రీతి ఉంటుంది. మరి ఏదైతే మనకి బాగా కావాలనుకుంటా ఉంటామో, అది దేవుడి దగ్గర నుంచి పొందుకోవాలనుకుంటామో, అది దేవుణ్ణి తడుతూ ప్రార్థనలో ఎక్కువగా ఆయన తెలియజెప్తూ ఉండాలి, తడుతూ ఉండాలి. అలాగే తడుతూ ఉన్నప్పుడు దేవుడు మనకిస్తాడు. విశ్వాసంతో ఆయన్ని తడుతూ ఉండాలి. కనుక ఆయనకి ఉపవాసం చేస్తూ ఆయనకి తెలియజెప్తూ ఉండాలి. అనేక పనులు ఉన్నాయి దేవునిలో, అవన్నీ కూడా చేస్తూ దేవునికి తడితే ఆయన తలుపు తీస్తాడు అనేది సత్యం. హల్లెలూయా. కనుక ఈ మాటలను విన్న మీరు దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించులాగా చిన్న ప్రార్థన చేసుకుందాం. నా పేరు శ్రీనివాస్ Antony. నా phone number, PhonePe number, Google Pay number eight one seven double nine double five four five eight. ఈ పరిచర్యకు ప్రోత్సహించండి, దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. చిన్న ప్రార్థన చేస్తాను. దేవతండ్రి వందనాలు నాయన. ఇదిగో నాయన, ఈ వాక్యమైన ప్రతి ఒక్కరిలో కార్యం చేయండి. వాళ్ళని, వాళ్ళ కుటుంబాన్ని, వాళ్ళ పిల్లలందరూ దీవించమని. ప్రభా, ఈ పరిచర్య ప్రతి ఒక్కరూ కూడా మానకుండా నిత్యం చూసడానికి వాళ్ళ మనసులో తెరవమని, అంతేకాదు చూసి దాని ప్రకారంగా అందులో సత్యాన్ని తెలుసుకుని నడవడానికి కృప చూపించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. Thank you.